హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. మా అందరికి ఒక శుభవార్త అనే చెప్పాలి. మాకు దగ్గరలో వినాయకుని గుడి కడుతున్నారండి. నేను అడ్రస్ పైన కనిపిస్తుంది కదా, అక్కడ అన్నమాట. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని ఈ షార్ట్ అప్లోడ్ చేస్తున్నానండి. Thank you so much for watching. Detail గా గురువుగారు ఇక్కడ చెప్తున్నారు, ఒకసారి అంతా వినండి.
Shri Siddhivinayak Swami Bhagavan Chara Pratishtha. Very soon, June first week is a Mahakumbhabhishekam. Ganapati, Karpaga Ganapati construction, and June first week or second week, the approval of city very soon. Jai Ganesha. June మొదట వారంలో మహాగణపతి శ్రీ సిద్ధివినాయక స్వామి ప్రతిష్టాపనం జరిగిపోతుంది. టుడే అక్షయ తృతీయ చర ప్రతిష్ట అంటే మామూలుగా దేవుడు తీసుకొచ్చి పెట్టాం, అంటే కన్స్ట్రక్షన్ మామూలుగా జరుగుతుంది. జూన్ ఫస్ట్ వీక్ లో వైకాస మాసంలో మన స్వామివారు ప్రతిష్టాపనం జరిగిపోతుంది. జై శ్రీ సిద్ధి వినాయక్, జై గణేష.